హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అసలు హుస్సేన్ సాగర్లో బుద్ధ విగ్రహం 10 మంది చావు కారణం ఎలా అయింది? అసలు హుస్సేన్ సాగర్లో బుద్ధ విగ్రహమే ఉండడానికి కారణం ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? Then follow me.
మీరు హైదరాబాద్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చినప్పుడు ఫస్ట్ ఈ హుస్సేన్ సాగర్ చుట్టుపక్కలనే చాలా ప్రదేశాలు ఉన్నాయి. అవి ఎక్స్ప్లోర్ చేయడానికే మీకు 2-3 డేస్ పడుతుంది అన్నమాట. అంటే థరోలీ చేయాలంటే మీకు ఏదో అట్లా పై పైన చేయాలంటే వన్ డేలో అయిపోతుంది. కానీ సో దీని చుట్టుపక్కలనే చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాం. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగతా ప్లేసెస్ చూపిస్తా. ఇంత దూరం నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగోదు, సో దగ్గరికి వెళ్ళి ఆ బుద్ధుని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో అట్లా చేయాలంటే ముందు మనం ఆ బోటింగ్ టికెట్ తీసుకొని అక్కడ దాకా వెళ్ళాలి. సో బోట్లో వెళ్ళాలి కాబట్టి వెళ్దాం పదండి. అండ్ బై the way, ఈ గుర్రం ఒక కాలు పైకి ఎందుకు లేపింది అది తెలవాలంటే మన ఛానల్లో షార్ట్స్లో ఉంది, చూడండి ఒకసారి. చెక్.
ఆ స్టాచ్యూ దగ్గరికి టికెట్స్ ఇక్కడ కాదంట, లుంబిని పార్క్లో తీసుకోవాలంట. సో లుంబిని పార్క్ వెళ్ళి టికెట్ తీసుకొని స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే, ఇదిగో వీటన్నిటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా? అన్ని వీడియోస్ తీస్తా, మీరేం కంగారు పడకండి. సో ఇక్కడ హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ఉన్నాయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేస్తా, ఓకేనా?
ఇదిగో లుంబిని పార్క్కి ఎంట్రీ టికెట్ తీసుకున్నాం. అసలు లుంబిని అంటే ఏంటో మీకు తెలుసా? లుంబిని అనేది బుద్ధుడు పుట్టిన ప్రదేశం అన్నమాట. బుద్ధుడు పుట్టిన ఒక వనం, వనంలో పుడతాడు కదా తోటలో, సో అది లుంబిని అన్నమాట ఆ ప్రదేశం పేరు. సో అందుకే దీనికి లుంబిని అని పేరు పెట్టారు. చూడండి, ఒక్కొక్క బోట్కి ఒక్కొక్క రేట్ అన్నమాట. ఏ రాయి అయితే గుండు వాళ్ళ కొట్టడానికి ఏదైతే మనం స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలి అంతే కదా. సో ఇది టికెట్, అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు, వెళ్ళడానికి రెడీ ఉంది అది. సో వెళ్దాం, మనం కరెక్ట్ టైంకి వచ్చినాం అన్నమాట. సో మనం ఎక్కిన తర్వాత ఇంకా బోట్ వెళ్ళడానికి రెడీ ఉంటుంది. సో వెళ్దాం, వెళ్ళి కూర్చుందాం. ఇక్కడెక్కడ కూర్చోవాలో అర్థమవుతలేదు.
300 movies as a lead, and he has elected three times as the chief minister of the state of Andhra Pradesh. Wow. So he is basically
మీరు ఎప్పుడైనా డ్రైనేజ్లో బోటింగ్ చేసిరా? సో ఇట్లుంటుంది అన్నమాట డ్రైనేజ్లో బోటింగ్ చేస్తే. ఇది డ్రైనేజ్ మీకు తెలుసు కదా, హైదరాబాద్లో ఉన్న డ్రైనేజ్ మొత్తం ఇలానే కలిసిపోతుంది. బాగుంది ఫీలింగ్.
ఈ స్టాచ్యూ దగ్గరికి వచ్చేసినాం. వీళ్ళు ఇంకా అయోధ్య ట్రాన్స్ నుంచి బయటకు వచ్చినట్లేదు. ఇదిగో వచ్చేసినాం. ఇదే 10 మంది చావుకి కారణమైన విగ్రహం, బుద్ధ విగ్రహం అన్నమాట. రే ఊకే 10 మంది చావు అంటున్నావు, చెప్పకపోతే నేను చంపేస్తా అనుకుంటారు కదా. సో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు దగ్గరికి వెళ్ళి.
చూసారా బుద్ధుని విగ్రహం.
ఈ బుద్ధుని యొక్క గొప్పతనం ఏంటో మీకు తెలుసా? ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా విగ్రహం అన్నమాట. అంటే ఒకటే శిలతో తయారు చేసిన బుద్ధ విగ్రహం, ప్రపంచంలోనే అతిపెద్దది. తెలుసా మీకు ఇప్పటి వరకు దీని గురించి? అస్సలు ఈ బుద్ధ విగ్రహం హుస్సేన్ సాగర్కి రావడానికి కారణం ఎన్టీ రామారావు. అతను 1983 నుంచి 89 దాకా మన సీఎం లాగా ఉన్నాడు, తెలుసు కదా. సో ఆ టైంలో 1985లో ఏం చేసిందంటే, ఇతను స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని చూసి చాలా ఇన్స్పైర్ అయిపోయాడు అనమాట. అరే ఇలాంటిది మన హైదరాబాద్లో కూడా ఉండాలి, ఉంటే బాగుంటుంది కదా అనుకున్నాడు. కానీ ఉండాలి, కానీ ఎవరి విగ్రహం ఉండాలి? చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు, వాళ్ళది పెట్టచ్చు కదా. సో వాళ్ళది పెడితే ఒకళ్ళది పెడితే ఒకళ్ళు అబ్జెక్ట్ చేస్తారు. ఎలా అంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళనే ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఉన్నారు. సో ఆంధ్ర వాళ్ళది పెడితే తెలంగాణ వాళ్ళు అపోజ్ చేస్తారు, తెలంగాణ పెడితే ఆంధ్ర వాళ్ళు అపోజ్ చేస్తారు. సో ఆల్రెడీ ఇట్లా జరిగింది కదా మన తెలంగాణ మూమెంట్లో. ఇప్పుడు ఈ హుస్సేన్ సాగర్ ఒడ్డు మీద మీరు విగ్రహాలు చూసుకుంటే అంతకుముందు మొత్తం ఆంధ్ర వాళ్ళే ఉంటుండే. సో ఇది మన వాళ్ళకు నచ్చలేదు. సో మన తెలంగాణ ఇప్పుడు అల్లూరి సీతారామరాజు విగ్రహం ఉంది, మరి కొమరం భీముది ఎందుకు పెట్టలే? సో ఇట్లా ఇలాంటివి చాలా వస్తాయి కదా, అది నిజమే అనుకోండి. సో దాన్ని పగలగొట్టేసారు అనమాట, ఈ విగ్రహాన్ని మొత్తాన్ని పగలగొట్టేసారు. సో ఇట్లా ఆలోచించిండు కానీ మళ్ళీ అదే పని చేసిండు. సో అది పక్కన పెడితే ఇట్లా అనుకున్నాడు. అనుకొని బుద్ధుడు అంటే అతనికి బుద్ధుడు అంటే చాలా ఇష్టం అనమాట. మన హిందూ అయినప్పటికీ బుద్ధిజాన్ని చాలా పాటిస్తుండే. సో అట్లా పాటించి బుద్ధుడు అయితే బాగుంటుంది, కానీ ఏ విగ్రహం పెట్టాలి అని ఆలోచన వచ్చినప్పుడు ఒక రాతి విగ్రహం అయితేనే బాగుంటుందని స్టార్టింగ్ నుంచి రాతి విగ్రహాన్ని పెట్టాలని ఆలోచనలో పెట్టుకున్నారనమాట. సో అట్లా ఆలోచిస్తూ సెర్చ్ చేస్తూ సెర్చ్ చేస్తుంటే అప్పుడు పాత నల్గొండ జిల్లా, ఇప్పుడేమో యాదాద్రి భువనగిరి డిస్టిక్లో రాయగిరి అని ఉంటుంది. సో రాయగిరి అక్కడ ఆ ప్లేస్లో ఒక పాలరాతి అంటే తవ్వకాల్లో బయటపడుతుంది అన్నమాట. సో దాంతో చేసిన విగ్రహం అయితే బాగుంటుంది. ఈ విగ్రహం ఎట్లుండాలంటే మన యూనిటీకి, మన హెరిటేజ్కి, మన కల్చర్కి రిప్రజెంటేషన్ అయి ఉండాలి. ఇంకోటి ఏంటంటే కొంచెం యూనిక్ ఉండాలని ఆలోచించారు. ఆలోచించినప్పుడు మన గణపతి స్థపతి ఏం చేసిందంటే, ఓకే ఈ విగ్రహాన్ని మొత్తాన్ని ఒకటే రాయితో తయారు చేద్దాం అని అనుకున్నాడు. సో అసలు మనం మెయిన్ విషయం తెలుసుకుందాం. 1989లో మన ఎన్టీ రామారావు గవర్నమెంట్ పడిపోయింది, అంటే అతని టెన్యూర్ అయిపోయింది అన్నమాట. సో దీన్ని ఇనిషియేట్ చేసింది అతను కాబట్టి దాని తర్వాత వాళ్ళు పట్టించుకోలేదు. ఒక 1 ఇయర్ దాకా అది అట్లనే ఉండిపోయింది ఎరెక్షన్ కోసం. దాని తర్వాత మన లోకల్ కంపెనీ ఒకటి ABC limited అనే ఒక కంపెనీ దీని బాధ్యతలు తీసుకుంది. తీసుకొని మార్చి 10, 1990లో దీన్ని అతి కష్టం మీద మన హుస్సేన్ సాగర్ ఒడ్డు దాకా తీసుకొచ్చింది. దాని తర్వాత మెయిన్ టాస్క్ ఏంటి, దాని మధ్యలో తీసుకెళ్ళాలి కదా హుస్సేన్ సాగర్ మధ్యలోకి. అట్లా తీసుకెళ్లే ప్రాసెస్లో ఒక 100 గజాలు తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత అది సడన్గా టిప్ అయిపోయి ఆ లేక్లో పడిపోయింది అన్నమాట హుస్సేన్ సాగర్లో. అట్లా పడిపోవడం వల్ల 10 మంది చచ్చిపోయారు. అంటే వాళ్ళ మీద పడిపోయింది అన్నమాట. సో అట్లా చనిపోయిన తర్వాత ఏమైంది, 2 సంవత్సరాలు అది అందులోనే ఉండిపోయింది. 1992 డిసెంబర్ 1 దాకా అది ఆ లేక్లోనే ఉండిపోయింది ఈ విగ్రహం. దాని తర్వాత దాన్ని బయటకు తీసిరన్నమాట. అతి కష్టం మీద బయటకు తీసి దాన్ని అక్కడ ఎరెక్ట్ చేసిర్రు. సో ఇదన్నమాట దీని స్టోరీ. అండ్ మొత్తానికైతే 1992 డిసెంబర్ 1 రోజు దీన్ని ఓపెన్ చేసిరన్నమాట. చూసారా ఎన్ని సంవత్సరాలు పట్టింది దాదాపు, అంటే 1985లో స్టార్ట్ చేస్తే 92 అంటే 7 సంవత్సరాలు పట్టిందన్నమాట ఈ బుద్ధ విగ్రహం ఇక్కడికి రావడానికి. చూడండి దీని వెనక ఎంత కష్టం ఉందో. ఇదిగో 2006లో దలైలామా తెలుసు కదా మీకు, బుద్ధిజంలో అతను ఒక గొప్ప గురువు అన్నమాట. సో అతను ఇక్కడికి వచ్చిండు. వచ్చి దీన్ని రకరకాల పూజలు చేసేసి దీన్ని ఒక పిలిగ్రిమేజ్ సైట్ లాగా మార్చేసిండు అనమాట. సో అఫ్కోర్స్ దీనివల్ల ఒక 10 మంది చనిపోయారంటే దీని మీద కొంచెం ఇలాంటివి ఉంటాయి కదా రూమర్స్ లాంటివి. సో దాన్ని పోగొట్టడానికి అతను 2006లో వచ్చి ఈ రిచువల్స్ అన్నీ చేసిండు అనమాట. సో రిటర్న్ అయిపోయినామన్నమాట. ఒకసారి బుద్ధునికి బాయ్ చెప్పుకొని వెళ్ళిపోదాం. మీరు నా వీడియోస్ చూసిన తర్వాత హైదరాబాద్ వస్తే హైదరాబాద్ని వేరే యాంగిల్లో చూడడం స్టార్ట్ చేస్తారనమాట. సో అట్లుంటుంది మనతోని. సో నా వీడియోస్ ఫాలో కాండి. ఇలాంటి చాలా ఇంపార్టెంట్, అంటే మీకు హిస్టరీలో మీరు మర్చిపోయిన విషయాలు, మీకు తెలియని విషయాలు చాలా చెప్తాను అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి, మీరు జస్ట్ అట్లా చూసి వెళ్ళిపోతారు అంతే, దాని వెనుక ఏముందని తెలుసుకోరు. సో నేను చెప్తా, మీరు నన్ను ఫాలో అవ్వండి అంతే. అండ్ ఈ హుస్సేన్ సాగర్ గురించి కూడా ఒక వీడియో, సపరేట్ వీడియో చేస్తా. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పచ్చు, కాకపోతే దాని హిస్టరీ కొంచెం బాగుంటుంది, కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి ఈ వీడియో లెంత్ అవుతుంది కదా. సో వీడియోలో చేస్తా, ఛానల్ ఫాలో అవ్వండి. ఈ వాటర్లో నుంచి ఆ సెక్రటేరియట్ని, అంబేద్కర్ విగ్రహాన్ని, ఈ బిర్లా టెంపుల్ ఇవన్నీ చూస్తే భలే అనిపిస్తుంది, దగ్గరకు వచ్చినట్టు వేరే ఫీల్ వస్తుంది. ఈ వాటర్ కనుక ఫ్రెష్ ఉంటే ఇంకా బాగుండేది. సో మనం దాన్ని ఏం చేయలేమన్నమాట. అరే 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 ఓరు వారి, అవి డ్రైనేజ్ నీళ్ళు రా బాబు, అందులో స్నానం చేస్తుర్రేంద్ర మీరు.
I hope video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.